Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనమును చూద్దామా? రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, అవునండి, మన దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఆ, అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వమైనా సరే, అధికారులైన ఏ నాయకులైనా సరే వారు దేవుని చేత నియమించబడిన వారు. కాబట్టి ప్రియమైన వారలారా, మన అధికారుల ఒక క్షేమము కోసము, వారి ఆరోగ్యము కోసము, వారి యొక్క ప్రభుత్వము కోసము మనము ప్రార్థన చేయాలంట. దేవుని వాక్యము వారి నిమిత్తము మనం ప్రార్థన చేయాలని, విజ్ఞాపన చేయాలని, యాచనలు చేయాలని, ఇంకా వారు చేసే మంచి పనులను బట్టి, డెవలప్మెంట్ను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా చేయడము మంచిదంట. అవును ప్రియమైన వారలారా, మన దేశ క్షేమము కోసము, మన అధికారుల క్షేమము కోసము మనము ప్రార్థించినప్పుడు వారి చుట్టూ దేవుని యొక్క సన్నిధి కాపుదల ఉంటుంది. ఇంకా వారు మంచి దైవికమైన జ్ఞానము కలిగి అభివృద్ధిని చేస్తారు. వారి చుట్టూ వారికి మంచి ఆరోగ్యము, క్షేమం ఉంటుంది. కాబట్టి ఆ, ప్రతిరోజు మన ప్రార్థనలో మన దేశం కొరకు, మన ప్రజల కొరకు, మన అధికారుల కొరకు, మన పైన ఉన్న నాయకుల కొరకు మనము ప్రార్థించే ఒక అలవాటును కలిగి ఉందాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. I mean praise Lord. May God bless you all.